హాయ్ అండి అందరికీ, welcome to my channel shining Shamili. ఈరోజు శుక్రవారం. మన ఛానల్లో అయితే పూజా వీడియోస్ అన్నీ పెడతాను కదా నేను. ఈ మధ్యన ఏంటో అస్సలు హెల్త్ ఇష్యూస్ అన్నీ ఎక్కువైపోయినాయండి. ఈరోజు అసలు శుక్రవారం అమ్మవారికి పూజ చేస్తానో దీపం పెడతానో లేదో అనుకున్నాను, కానీ ఆ అమ్మ దయ వల్ల కొంచెం ఓపిక అయితే వచ్చింది, లేచాను. ఈరోజు గడపకి చక్కగా పసుపటి పెట్టుకుని ముగ్గు పెట్టుకుని అమ్మవారికి దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. అసలు ఏమైందంటే మొన్న ఒక 2 డేస్ బ్యాక్ బండి డ్రైవ్ చేసేటప్పుడు పడిపోయానండి. మా ఫ్రెండు నేను వెళ్తున్నాం బండి మీద. కొంచెం పక్కన బండి, మేము బండి సైడ్ వేసి ఎదురుకెళ్తున్నాము. పక్కన బండి ఏమో మా ఫ్రెండ్ కాలుకి అయితే తగిలి అది పడిపోయింది ఫస్ట్ పాపం, తర్వాత నేను పడిపోయాను అనమాట. ఆ దేవుడి దయ వల్ల, అమ్మవారి దయ వల్ల ఎక్కువగా అయితే దెబ్బలు ఏమీ తగలలేదు, కొంచెం కౌగు దెబ్బల్లాగా తగిలినాయి. అందుకే ఒక 2-3 డేస్లో అయితే కొంచెం నయం అనిపించింది అనమాట. కాలుకి దెబ్బ తగిలింది, నడవడానికి అయితే కొంచెం పర్లేదు ఇప్పుడు. మా ఫ్రెండ్కి కూడా పాపం కాలుకిను నడమకి అయితే తగిలిందనమాట. తను కూడా కొంచెం పర్లేదు ఇప్పుడు బాగానే ఉందని చెప్పింది నేను మార్నింగ్ అయితే ఫోన్ చేసినప్పుడు. ఇంకా పెద్దగా జరగాల్సింది అసలు యాక్సిడెంట్ అది, మేము రోడ్డు మధ్యలో పడిపోయామన్నమాట. దేవుడి దయ వల్ల ఏదో చిన్న చిన్న దెబ్బలతో అయితే బయటపడ్డామండి. అందుకనే మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చినా, ఏదొచ్చినా సరే అంతా మన మంచికే అనుకోవాలన్నమాట. బండి మించి పడ్డారు, చిన్న యాక్సిడెంట్ అయిందంటేనే కాలో చెయ్యో ఏదో ఒకటి ఇరిగిపోతుంది కదా. అలాంటిది అసలు మేము ఈ చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డామంటే చాలామంది ఆ రోజు మమ్మల్ని చూసి అలాగే అన్నారు, చాలా అదృష్టవంతులు మీరు, అసలు చాలా అదృష్టం అనమాట ఈరోజు మీరు లేచి అరుమోహం చూసారు, చిన్న చిన్న దెబ్బలతో అయితే సరిపెట్టేశారు భగవంతుడు అని ఆ దేవుడికో దండం పెట్టేశారు వాళ్ళు కూడా. ఆ రోజు పక్కనే మా కొట్టు దగ్గర నుంచి స్టార్ట్ చేసి కొంచెం ఎదరికెళ్ళాం అంతే, దెబ్బలు పడిపోయాం అనమాట ఇద్దరం కూడాని. అదనమాట దేవుడి గురించి అయితే మనం దేవుడి మీద నిందలు వేయకుండా ఈ రోజు అయితే నన్ను ఇలా కాపాడావు తండ్రి అని ఒక దండం పెట్టుకుని ఆ అమ్మవారికి ఏంటి అయ్యవారికి ఏంటి కృతజ్ఞతాపూర్వకమైన నమస్కారం అయితే చేసుకుని అన్నీ దేవుడి మీద భారం వేసేసి మనం అయితే ముందుకెళ్ళాలండి. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు పడిపోయావు ఇదంతా మాకెందుకు అని మీరు అంటారేమో, దేవుడి గురించి చెప్తున్నాను నేను. దేవుడి గురించి అన్నీ మాకు ఇలా జరుగుతుంది, ఇన్ని కష్టాల్లో ఉన్నాము, ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నాము అని అయినా దేవుడు చూస్తున్నాడా చేస్తున్నాడా ఏంటి అని మనం దేవుడి మీద నిందలు వేయకుండా మనం చేసే పని మనం చేసుకుంటూ వెళ్తే ఆయన చేసే పని ఆయన చేసుకుంటూ వస్తారు. మనకి కొంచెం లేట్ అయినా సరే మంచివారికి ఎప్పుడూ మంచి జరుగుతుంది. ఈరోజు చెడు బాగా ఉన్నా సరే, చెడ్డవారు బాగా ఉన్నా, ఎదుగుదల ఉన్నా సరే ఎప్పుడైనా సరే వారు కిందకి రావాల్సిందే. మంచిగా ఉండే వాళ్ళు ఎప్పుడైనా పైకి వెళ్ళాల్సిందే. అలా మనం చేసే మంచి ఎక్కడికి పోదండి, మన వెంటే ఉంటుంది. మనం చేసే పుణ్యాలేంటి పాపాలేంటి అన్నీ కూడా మన కర్మఫలం కింద మన వెన్నంటే ఉంటాయి. అలా మనం చేసే పనులన్నీ మంచిగా చేసుకుంటూ ధర్మబద్ధంగా ఉంటూ ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటూ ఆ దేవుడికి ఒక నమస్కారం చేసుకుని చక్కగా పూజ అయితే చేసుకోవాలన్నమాట. సో ఇక శుక్రవారం విషయానికి వస్తే ఈ శుక్రవారం అయితే నేను పూజ చేసేసుకున్నాను ఇలాగ. కాకపోతే ఈరోజు అమ్మవారికి అయితే క్షీరాన్నం వండి పెట్టలేకపోయాను, ఆవు పాలు అయితే ఈరోజు తీసుకురాలేదు.
అందుకని అరటిపళ్ళు అయితే నైవేద్యంగా పెట్టి అమ్మవారికి కుంకుమతోటి ఎర్రక్షంతలతోటి అయితే పూజ చేసుకుని ఈరోజు పూజ అయితే ఇలా ముగించేశాను అనమాట. ఎప్పుడైనా సరే శుక్రవారం అమ్మవారికి కుంకుమతో అయితే అర్చన చేసుకుంటే చాలా మంచిదండి. ఆడవారు సౌభాగ్యం లభిస్తుందనమాట. అందుకనే ఎప్పుడు కూడా శుక్రవారం, మంగళవారం కూడా శుక్రవారం ఎక్కువ శాతం కుంకుమతోటి ఎర్రక్షంతలతోటి లలిత సహస్రనామాలు కానీ అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరాలు కానీ చదువుకుంటూ పూజ చేసుకోవడం చాలా మంచిదనమాట. ఎప్పుడూ కూడా అమ్మవారితో పాటు అయ్యవారికి కూడా పూజ చేయాలని చెప్తూ ఉంటాం కదండి మనం. ఫస్ట్ అయ్యవారికి పూజ చేసిన తర్వాతే అయ్యవారికి స్వామివారికి అష్టోత్తరాలు చదివిన తర్వాతే శుక్రవారం అయినా సరే అమ్మవారికి పూజ చేయాలండి. ఎందుకంటే స్వామివారు ఎక్కడుంటే అమ్మవారు కూడా అక్కడే ఉంటారు కదండి. అందుకని స్వామివారికి పూజ చేస్తే అమ్మవారు కూడా స్వామివారితో పాటే ఉంటారనమాట. ఆయనతో పాటే ఆవిడ చల్లని చూపులు మన మీద ఉంటాయన్నమాట. ఈరోజు అసలు పూజ చేయగలనా, దీపారాధన చేయగలనా అనుకున్నాను. కానీ ఆ అమ్మవారి దయ వల్ల ఈరోజు లేచి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకుని దీపారాధన అయితే ఈరోజు ఇలా కంప్లీట్ చేసేసాను. నేను కొంచెం నొప్పిగా ఉన్న కాలు పర్వాలేదు, ఈరోజు కొంచెం బాగానే ఉందన్నమాట. పిల్లలకైతే క్యారేజీలు పెట్టేసి పంపించేసి కొంచెం లేట్ అయినా సరే పూజ కంప్లీట్ చేశాను. ఈరోజు గుడికి కూడా వెళ్దామని అనుకున్నాను, కానీ వెళ్ళలేకపోయాను. గుడికి బాగా లేట్ అయిపోయింది. ఈరోజు శుక్రవారం పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. ఆ భగవంతుడి దయ వల్ల ఈ వారంలో నాకు జరిగిన ఈ యాక్సిడెంట్ అయితే చాలా తక్కువ దెబ్బలతో బయటపడ్డానని అమ్మవారికి ఒక నమస్కారం చేసుకున్నాను ఈరోజు. ఇలా ఇంకెప్పుడు జరగకూడదని, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఎదుటొచ్చే వాళ్ళు అయితే డ్రైవింగ్లో కుదురుగా రారు కదండి. అందరి గురించి అనట్లేదు నేను, కొంతమంది అయితే కుదురుగా రారు కదా. ఆ రకంగా కూడా యాక్సిడెంట్స్ అవుతాయి. అలా కూడా ఏమీ జరగకూడదని చక్కగా అమ్మవారికి అయ్యవారికి అయితే దండం పెట్టేసుకున్నాను నేను. ఏం చెప్తామండి, ఈ రోజుల్లో పిల్లలేంటి పెద్దలేంటి, బయటికి వెళ్తే ఇంటికి వచ్చేంత వరకు చేతులు అస్సలు గజగజ వణికిపోతూ ఉన్నారు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు. అలా ఉంది పరిస్థితి వచ్చేసి. అందుకని నాకైతే ఈసారి కొంచెం భయం వేసిందనమాట. బాగా దండం పెట్టుకున్నాను అమ్మవారికి అయ్యవారికి కూడా. ఈ శుక్రవారం పూజ అయితే నేను ఇలా కంప్లీట్ చేశాను.
సో
ఇక ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను. నాకు కొంచెం ఖాళీ దొరకక ఈ హెల్త్ ఇష్యూస్ వల్ల అయితే నేను ఎక్కువ వీడియోస్ అయితే పోస్ట్ చేయడం లేదు. మిమ్మల్ని ఎంటర్టైన్ చేసే వీడియోస్ అన్నీ కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నిటి కోసం తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.